Hello friends, welcome back my channel Srinivas world. Friends, ఇదేంటంటే సరదాగా ఏదో తినాలి కాబట్టి రాత్రిపూట ఈరోజు బియ్య పిండితో ఒక్కొక్క రోజు ఒక్కోలా చేసుకుంటున్నారు. అంటే రోజు రైస్ నైట్ పూట అన్నం తింటలేదు కాబట్టి ఈరోజు దాంతో ఏదో ఒకటి. ఇది బియ్య పిండి. ఈ బియ్య పిండిలో సొరకాయ, అంటే వాటర్ పట్టకుండా ఆ సొరకాయ తురుముకి ఎంత పిండి అయితే మనకు పడద్దో అంత పిండి తీసుకున్నారు అంతే. నేను దీంట్లో ఏం నీళ్ళు కలపలా, అసలు కొంచెం కూడా నీళ్ళు కలపలా. సో దీని వరకు ఓన్లీ అంతే మన బీపీ. దాంట్లో నేను కలిపిందంటే ఎక్కువ ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, అంతే. దీంట్లో శనగపప్పు అన్నీ వేసుకోవచ్చు. అంటే దీన్ని దీన్ని ఏమంటారంటే తెపాల చెక్క అంటారు మన భాషలో చెప్పాలంటే. మళ్ళీ మళ్ళీ దాన్ని ఇంకొక పేరు ఏంటంటే సర్వపిండి అంటారు. సో ఏ భాషలో పిలిచినా మన చూసారా కలర్ఫుల్గా ఉంది. సో తెలంగాణలో సర్వపిండి అన్నా, మన ఆంధ్రాలో తెపాల చెక్క అన్నా ఏదైనా ఒకటే. సో నేనేంటంటే ఈరోజు మొన్న ఒక వెరైటీ చేస్తారు. అంటే ఒక బియ్య పిండి ఉంటే చాలండి, మనం ఏదైనా చేసుకోవచ్చు. మన దగ్గర బియ్య పిండి ఉంటే మనం దాన్ని మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. సో ఇది టేస్ట్ బాగుంటుంది. సో ఖర్చు లేనిది ఇంట్లో కూరగాయలతో చేసుకోవచ్చు. కనిపిస్తుంది కదా ఇక్కడ చేసుకోవచ్చు. అంటే టేస్ట్ పరంగా చూస్తే చాలా మంచిది. నేనేంటంటే ఇక్కడ ఈరోజు చెప్పాను కదా మీకు దాంట్లో ఏం కలిపాను అన్నదే, అంతే, ఇంక వేరే ఏం కలపలేదు. సో దీన్ని సిమ్లో పెట్టేసుకుని రెండు పక్కల ఎర్ర కాల్చుకుంటూ వెళ్తే సో టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ప్రతిదీ ఎంత బాగుందో. ఇదంతా మీకు ఇది కనిపిస్తుంది చూడండి, సొరకాయ తురుము. ఇది ఇట్లా కనిపిస్తుంది ఇదంతా కూడా, ఈ గరిటె కనపడుతుంది ఇదంతా కూడా సొరకాయ తురిమిందే. అండ్ ఇది కూడా అంతే. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇది ఎలా చేసుకోవచ్చు, ఎలా కాల్చుకోవచ్చు అని కంప్లీట్ చెప్పే కదా. ఉట్టి దీంట్లో సొరకాయ తురుములో ఓన్లీ పిండి, బియ్య పిండి ఎంత కలిపితే అంత, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం పేస్టు, కరివేపాకు అండ్ శనగపప్పులు, పెసరపప్పు ఇవన్నీ కూడా నానబెట్టి కలుపుకోవచ్చు. అంత టైం లేదు కాబట్టి మనకి ఆకలేస్తుంది కాబట్టి నైట్ టైంలో. సో నేను వచ్చేసి ఇది కాలింది, దీన్ని స్టవ్ కట్టేస్తున్నారు. ఎందుకంటే మనకు మూడు రొట్టెలుగా వస్తాయి. ఆల్రెడీ ఒకటి వేసాను ఇక్కడ, ఇది రెండోది, అండ్ ఇక్కడ మూడోది ఉంది. సో ఇది కాలుతుంది కాబట్టి దీని స్టవ్ కూడా కట్టేసుకున్నారు, రెండు స్టవ్లు కట్టేశాను. ఇది తీసిన తర్వాత ఒక టూ మినిట్స్లో మనకి ఇది కొంచెం చల్లబడుతుంది. దీన్ని తీసి దీనికి అతికించడం, అంత వేరే ఏం లేదు. సో ఇది ఈ రోజు తిన్నా బాగుంటుంది, రేపు తిన్నా బాగుంటుంది, ఈ రోజు కంటే రేపు తిన్నా ఇంకా బాగుంటుంది టేస్ట్. నాకైతే ఇది చిన్నప్పటి నుంచి అలవాటు.
మనకి ఎంత ఇది ఎంత బాగుంటుందంటే తినడానికి టేస్ట్ పరంగా చూస్తే అంత బాగుంటుంది. మొన్న ఒక పని చేశానండి, ఒక ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదు. ఒక వన్ వీక్ బ్యాక్ ఏం చేశారంటే నైట్ పూట మనం ఎక్కువగా ఇది తినం కాబట్టి దోశ దోశలు ఒక రోజు, ఈ చపాతీలు ఒక రోజు, అదే ఈ సారీ దీని ఏమంటారు తపాల చెక్క, ఇట్లా మనం చేసుకుంటూ వెళ్తున్నాం. సో నేను చూడండి ఏదో ఒకటి చేస్తూ ఉంటున్నా, ఒకటి చేయ ఒకటి చేస్తున్నా. సో ఇది అయిపోయింది కదా మనకి, కలిపోయింది. చూస్తారా ఎంత ఎర్ర కాలేదు రెండో పక్కన కూడా. సో సూపర్గా ఉంది ఇది. సో ఇది తీసేసి ఇక్కడ పెట్టేసి, అండ్ ఇది కూడా తీసేసి ఇక్కడ పెట్టేసి, ఇక్కడ చూస్తున్నారా ఉల్లిపాయ ఇదంతా కొంచెం కొంచెం ఉంది ఇక్కడ, ఇది మళ్ళీ మాడిపోద్ది కాబట్టి దీన్ని తీసేసి ఇక్కడ ఇక్కడ దీంట్లో ఆయిల్ ఏమైనా ఉంటే ఇంకా దీన్ని మనం వాడం కాబట్టి ఈ ఆయిల్ దీని మీద వేసేసుకుని ఇంకేం చేయాలంటే ఈ ఉన్న పిండి ఈ ఎట్లా ఈ ఆయిల్ వాడం కదా మనం, సో ఇక్కడ ఆయిల్ ఉంది, ఇట్లా తుడిచేస్తే దీనికి ఉన్న ఆయిల్ అంతా దీనికి అంటేసుకుంటుంది. అప్పుడు ఇక్కడ కూడా ఆయిల్ వేసాం, సో ఈ ఆయిల్ చాలదు, ఇంకొంచెం వేసుకోవాలి. సో ఎంత కావాలో అంత వేసుకోవాలి, సరిపోతుందండి. ఇది ప్యూర్ వేరుశనగ నూనె అండి, గానక్కడ తెచ్చింది ప్యూర్ వేరుశనగ నూనె. సో నాకైతే మీతో చెప్తున్నా కానీ ఇది ఎప్పుడెప్పుడు తినేద్దాం అనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉంది. సో ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే పెనం మీద ఆయిల్ వేసాం కదండి, కింద అయితే వెలిగించలేదు ఇంకా. దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకుంటే వెళ్తామే, జస్ట్ అంతే. ప్రెస్ చేసుకుంటే వెళ్ళి కింద ఆయిల్ తీసి పైన రాసుకుంటే మీకు మూవ్ అయిపోతుంది. మనకి ఎంత ఎలా కావాలంటే అలా మూవ్ అవుతుంది. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో అలసందలు వేసుకోవచ్చు, మళ్ళీ వేరుశనగ పప్పులు వేయించిన పొలుకులు కలుపుకోవచ్చు, పెసరపప్పు, శనగపప్పు ఇలాంటివన్నీ కూడా నానబెట్టేసేసుకుని దీంట్లో కలుపుకుంటే ఇది టేస్ట్ టేస్ట్ తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. సో చాలా తక్కువ టైం ఉంది, పట్టేది కూడా చాలా తక్కువ టైము. నాకు ఎందుకంటే ఇది చాలా ఇష్టం, ఎందుకంటే ఎన్ని ఐటమ్స్ మనం తిన్నా సరే మనకి కొన్ని కొన్ని ఉంటాయి రుచి ఇష్టమైనవి అన్నీ కూడా. వాటిలో తేలికగా డైజెషన్ అయ్యేది అండ్ రుచిగా ఉండేది ఫుడ్లో ఈ తెపాల చెక్క ఒకటి. సో ఇదేంటంటే ఇప్పుడు మా అమ్మకి నాకు ఒకటి నైట్ సరిపోద్ది చెరు ఒకటి. ఇది అన్నది రేపు మార్నింగ్కి, రేపు మార్నింగ్ ఎందుకంటే ఇది ఇంకా బాగుంటుంది రేపు మార్నింగ్కి. ఇక్కడ వచ్చేసి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఇట్లా హోల్స్ ఎందుకు పెట్టుకోవాలంటే ఇక్కడ మనం మధ్యలో ఆయిల్ వేస్తే ఈ ఆయిల్ మనకి చక్కగా కుక్ అవుద్ది మధ్యలో, అంతే. ఇప్పుడు ఆల్రెడీ చుట్టూ ఉంది కదండి ఆయిల్, ఇలా స్ప్రెడ్ చేస్తే ఈ చుట్టూ ఉన్న ఆయిల్ అంతా కూడా దీని మీదకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మధ్యలో ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆయిల్ లేదు కదా, ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి మనం. ఈ చుట్టూ ఉన్న ఆయిల్ మనకి మగ్గిపోతుంది తర్వాత సరిపోతుంది.
సో ఇట్లా ఆయిల్ వేసేసుకున్నాం కదండి, అంతే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ ఇది డీప్ ఫ్రైలో కూడా కాల్చుకోవచ్చు, డైరెక్ట్గా ఆయిల్లో కూడా కాల్చేసుకోవచ్చు. బట్ ఆయిల్లో నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేయట్లా, ఇట్లా ఉన్న కొంచెం కొంచెం ఆయిల్తో యూజ్ చేస్తున్నారు. చూసారు కదా, ఇంకేం లేదు, దీని మీద మనం మూత పెట్టుకోవడం అంతే. ఇదే ఇట్లా మూత పెట్టేసుకుంటే మీకు స్లోగా కుక్ అవుతుంది. సో అయిపోయింది ఇక్కడ, దీంతో మనకు పని లేదు, ఇది ఒకటే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మొన్న ఒక అట్ట ఏం చేశారంటే ఉట్టి బియ్య పిండిలో, ఇక్కడ పచ్చడి చూసారా. సో మొన్న ఏం చేశారంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, ఇట్లా కాల్చారు బియ్య పిండి, దాంట్లో ఏంటంటే జొన్న పిండి, ఇదిగోండి ఈ జొన్న పిండి, ఈ జొన్న పిండి కొంచెం కలిపారు ఆ రోజు. ఇదిగోండి రాగి పిండి, ఈ రాగి పిండి కూడా మొన్న కొంచెం కలిపారు. సో ఆ మూడు కలిపి మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ ఒక దోశ వేసాను నేను, అది కూడా చాలా బాగుంది తినటానికి అయితే, హెల్త్ పర్పస్ బాగుంది. ఇదేంటంటే హెల్త్ పర్పస్ కాకపోయినా చూసారా మీరు తక్కువ ఆయిల్తో మనకి వచ్చేసి ఎంత హెల్తీగా చూస్తానికి ఇది. సో అది ఆ రోజు చాలా బాగుంది, వీడియో చేశాను, అది వీడియో ఇంకా అప్లోడ్ చేయలే, చేస్తాను. ఇది చూసారా, నాకు ఇప్పుడే టెంప్ట్ అయిపోతుంది, ఇక్కడ దీన్ని చూస్తేనే టెంప్ట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుంది, సూపర్ ఉంది. ఇక్కడ చూసారా మామిడికాయ తొక్కు పచ్చడి, అంటే మామిడికాయ పచ్చడి, ఇదిగోండి ఇది ముక్క పచ్చడి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ముక్క పచ్చడి, ఇది తొక్కుడు పచ్చడి. దీన్ని దీంట్లో కలుపు తింటే ఇలా అవసరం, ఇప్పుడు ఇలా తినేయచ్చు, బట్ ఇది కూడా కలుపు తింటే ఇంకా సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నాకు కొంచెం పచ్చడి ఎక్కువ ఇష్టం, ఎక్కువ తినేస్తాను పచ్చడి, కనిపిస్తే ఆగను. చూసారు కదా మామిడికాయ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ ఈ పచ్చడి ఉంది. సో ఇక్కడ తొక్కుడు పచ్చడి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి రకరకాలు వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మాగాయ పచ్చడి ఉంది ఇక్కడ, అండ్ ఎండు ముక్కల పచ్చడి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏదైనా వాడుకోవచ్చు. నల్లగారం ఉంది చూసారా, నల్లగారం. సో ఇక్కడ మనం ఏదైనా యూజ్ చేయొచ్చు నల్లగారం. సో మనకి ఏది కావాలంటే అది. ఏంటనుకుంటున్నారా, ఊరమిరపకాయలు. ఈ నాకు ఈరోజు పప్పు కూరలోకి ఏంచి అక్కడ పెట్టారు, రెండు మిగిలితే సర్లేని వేరుగా ఎక్కడ పడేయడం దాంట్లో పడేస్తారు, ఎందుకంటే అది రెండు రోజులున్న పాడవదు, బాగుంటుంది. సో ఈ పచ్చడి, ఈ కారం, ఈ పచ్చడి అండ్ ఈ పచ్చడి ఏదైనా వేసుకోవచ్చు. బట్ ఇది దీంట్లో తింటే మాత్రం నేను చెప్తున్నాను సూపర్గా ఉంటుంది. ఇదేమి మీ దగ్గర సొరకాయ లేకపోయినా సొరకాయ చేస్తే ఏమవుతుందంటే స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, టేస్ట్ పెరుగుద్ది. సొరకాయ లేకపోతే కొంచెం హార్డ్ అయిపోద్ది. ఇప్పుడు చూసారు అసలు చూస్తాక ఎంత బాగుంది చూసారు మీరు. నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేయండి. ఇక్కడ ఇక్కడ సొరకాయ చూడు ఎలా కనిపిస్తుందో, ఇదంతా సొరకాయ దూరమే పై పైన. సో మనం ఏదో ఒకటి మన హెల్త్ హెల్త్ కావాల్సి మనం తీసుకోవాలి అంతే కదండి. అదే పని చేస్తున్నాను. దీంట్లో వేసిందల్లా ఓన్లీ సొరకాయ తురుము, దాన్ని సరిపడా నీళ్ళు పైకోకుండా గోధుమ బియ్య పిండి, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం సాల్ట్, కరివేపాకు, ఇంతవరకు నేను వేసాను. మీకు కావాలంటే ఇంకా దీంట్లో శనగపప్పు, పెసరపప్పు అండ్ ఇంకా రెండు మూడు రకాలు పప్పులు నానబెట్టుకుని వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఓకే, ఇది ఇక్కడ కాలుతుంది చూసారా, నేను మీతో తింటూనే మాట్లాడుతున్నాను చూసారా. ఇదన్నమాట. మధ్యలో హోల్స్ ఉంది పెట్టాలంటే ఈ హోల్స్ పెట్టినప్పుడు మనకి ఆ మధ్యలో కూడా క్రిస్పీ కాలద్ది. ఇది చాలామంది ఆయిల్ ఒక హాఫ్ కేజీ పోసి దేవేస్తారు, బట్ మనకు అవసరంలా. కొంచెం ఆయిల్తోనే మనం ఇలా కాల్చుకోవచ్చు. సో ఇది రేపు పొద్దున అనమాట. ఇట్లా పెట్టేస్తే మనకు ఆవిరికి ఫాస్ట్ ఉడిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.